హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్ర ఆవకాయ పచ్చడి అంటే అసలు తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు, అలాగే రుచి చూడని వాళ్ళంటూ కూడా ఎవరు ఉండరు. ఎంత టేస్ట్గా ఉంటుందండి. చక్కగా ముద్దపప్పు చేసుకుని అందులో కొంచెం నెయ్యి వేసుకుని ఆవకాయ పచ్చడి, కొత్త ఆవకాయ పచ్చడి వేసుకుని తింటుంటే అందులో ఉండే రుచి ఇక ఎందులోని దొరకదనమాట. అంత చక్కని పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నానండి. ఇందులో ఇంత వెల్లుల్లి ముద్ద వేసి, అలాగే మీకు నచ్చితే నువ్వుల పిండి వేస్తాను, లేదంటే నువ్వుల పిండి లేకుండా కూడా నేను ప్రిపేర్ చేస్తున్నాను. అలాంటి పచ్చడిని, ఆవకాయ పచ్చడిని పెద్ద పెద్ద ముక్కలు కొట్టించి చేస్తుంటే ఆ సువాసనే వేరు. పచ్చడి ఇలా కలుపుతుంటేనే మంచి సువాసన వచ్చేస్తుందండి. ఈ సువాసనకే తినే అనిపించేస్తుంది అనమాట. పెద్ద పెద్ద వెల్లుల్లి రేకలు వేసి చేస్తుంటే చాలా గమ్మత్తుగా ఉంటుందండి. కొంతమంది కామెంట్లో అడుగుతున్నారండి, వెల్లుల్లి రేకలకి పైన పొట్టు తీసేసి వేస్తే ఇంకా బాగుంటుంది కదా అని. కరెక్టేనండి, మీరు అన్నదానికి నేను ఒప్పుకుంటాను. కాకపోతే ఏంటంటే పైన పొట్టు తీసేసామంటే వెల్లుల్లి రేకలు తొందరగా మెత్తబడిపోతాయి. సంవత్సరం వరకు నిలవ ఉండాలి కదండి పచ్చడి. అందు గురించి రేకలతో వేసామనుకోండి వెల్లుల్లి అనేది మెత్తబడుకోకుండా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందు గురించి నేను అలా వేస్తున్నాను. ఓకేనండి, మూడు రోజుల తర్వాత మళ్ళీ తిరిగి కలుపుతున్నాను పచ్చడి. ఎంత మంచి వాసన వస్తుందంటే అసలు నోరు ఊరిపోతుందన్నమాట. కొత్త పచ్చడి వేసుకుని ఎప్పుడెప్పుడు తినాలా అని అనిపిస్తుంది ఆవకాయ పచ్చడిని చూస్తుంటే. మరి ఏ పచ్చళ్ళకి కూడా ఇంత టేస్ట్ అనేది, ఇంత సువాసన అనేది ఉండదండి. ఒక్క ఆవకాయకి మాత్రమే ఉంటుందన్నమాట. మరి రేట్ ఎక్కువ అని చాలామంది ఫీల్ అవుతున్నారు. రేట్ ఏమి ఎక్కువ కాదండి, ఆయిల్ కూడా చాలా రేట్ పెరిగిపోయింది, అన్నీ కాస్ట్ పెరిగిపోయినాయి కదా. అందు గురించి సిక్స్ హండ్రెడ్ మేము లాస్ట్ ఇయర్ కూడా సిక్స్ హండ్రెడ్కే సేల్ చేసాము. అలాగే ఇప్పుడు కూడా సిక్స్ హండ్రెడేనండి. కలర్ కానీ అలాగే రుచి కానీ ముక్క మెత్తబడడం కానీ ఏమీ ఉండదండి. అంత చక్కగా చాలా జాగ్రత్తగా చేస్తున్నాను. ఎందుకంటే పది మంది తినేది కాబట్టి నేను చాలా కేర్ తీసుకుని చేస్తున్నానండి. మీకు ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఆయిల్ కూడా చాలా మంచి ఆయిల్, పల్లి ఆయిల్ వేసి చేస్తున్నామన్నమాట. నూనె దగ్గర కూడా మీరు ఎలాంటి డౌట్ పడక్కర్లేదు. మీకు స్పెషల్గా నువ్వుల నూనెతో కూడా చేసిస్తానండి. నాకు యూఎస్ఏ నుంచి చాలా ఆర్డర్స్ వచ్చినాయి ఆవకాయ పచ్చడి, అందుకే నేను కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇది వంద కాయలండి. శుభ్రంగా కాయలన్నీ మంచిగా కడిగి, జీడనేది ఏమీ లేకోకుండా కడిగి తుడిచి పెద్ద పెద్ద ముక్కలు కొట్టించి చేసిన పచ్చడి అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి ఇలాంటి రుచి మీ నోటి వరకు రావాలి అంటే తొందరగా ఆర్డర్ పెట్టుకోండి. పచ్చళ్ళ సీజన్ కదండి, ఇప్పుడు ఆవకాయ పచ్చడి ఇప్పుడు తీసుకుని చక్క సంవత్సరం పాటు మీరు నిలవ పెట్టుకోవచ్చు. ఓకేనండి, thanks అండి, బాయ్.